ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఘనంగా రాష్ట్ర DJF మహాసభ. ముఖ్య అతిథులుగా DJF జాతీయ అధ్యక్షులు మానసాని కృష్ణారెడ్డి, ఎస్ఆర్కే మీడియా అధిపతి మారుతీరావు. DJF రాష్ట్ర మహాసభను హనుమకొండలోని శారదా ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ మహాసభలో DJF జాతీయ అధ్యక్షుడు మానసాని కృష్ణారెడ్డి మాట్లాడుతూ పాత్రికేయులు కలిసిమెలిసి ఉండాలని, సంఘంలో గుర్తింపు పొందుతూ ముందుకు కొనసాగాలని, ఏ పాత్రికేయునికి కష్టం వచ్చినా మన DJF సంఘం ముందు ఉంటుందని తెలిపారు. పత్రికా రంగంలో చిన్న పెద్ద తేడా అంటూ ఏమీ ఉండదని, అందరూ విలేకరులని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరికి విలేకరికి గుర్తింపు వచ్చే విధంగా కృషి చేయాలని, అదే మన DJF లక్ష్యమని అన్నారు. మునుముందు చేపట్టే ప్రతి కార్యాచరణకు DJF ముందుంటుందన్నారు. ప్రతి పాత్రికేయునికి డబుల్ బెడ్రూమ్తో పాటు బీమా సదుపాయం వచ్చే విధంగా కార్యాచరణ రూపొందిస్తామన్నారు. వివిధ జిల్లాల నుంచి DJF సభ్యులు హాజరయ్యారు.
మిత్రులందరూ గేటు బయట ఉన్న వాళ్ళు, భోజన హాల్లో ఉన్న వాళ్ళందరూ దయచేసి ఒక పది నిమిషాలు ఉంటే మనం భోజనాలు చేయొచ్చు. అందరం అందరూ మీ వేదిక మీద కూర్చోవాల్సిందిగా మీ సీట్లలో ఆశీర్వాదం. DJF రాష్ట్ర మహాసభ ఓరుగల్లు గడ్డ మీద నిర్వహిస్తున్న సందర్భంగా వచ్చిన అతిరథ మహారథులు, పాత్రికేయ మిత్రులు, అన్ని జిల్లాల నుంచి వచ్చిన మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్ర వేదిక మీద ఉన్న జాతీయ కమిటీ కానీ, రాష్ట్ర కమిటీ కానీ, జాతీయ గౌరవ అధ్యక్షులు విశ్వనాథ్ గారు కానీ, జాతీయ ప్రధాన కార్యదర్శి నూతనంగా నియమితులైన బండారు మారుతి గారు కానీ, రాష్ట్ర అధ్యక్షులు మోటపలుకుల వెంకట గారు కానీ, జాతీయ కార్యదర్శి లక్ష్మణ్ గారు కానీ, వర్కింగ్ ప్రెసిడెంట్ కోల శ్రీనివాస్ గారు కానీ, జిల్లా కమిటీ మిత్రులు, అదేవిధంగా మన ఆహ్వానితులు, ముఖ్య అతిథులు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు. మీలో మీ అందరి తరఫున నేను మాట్లాడదామనుకున్నాను. మీలో ఎవరైనా మాట్లాడాలి, మాట్లాడే అవకాశం మాకు దక్కలేదు, సమయం మించిపోయిన ఆ విధంగా వేగంగా సభని సకాలంలో నడిపించాల్సి వచ్చింది. ఎవరైనా ఇప్పటికైనా మాట్లాడతా, మేము మాట్లాడతాం అని ఎవరైనా ముందుకు వస్తే తప్పకుండా మీకు అవకాశం ఉంటుంది. అలా ఎవరైనా ఉంటే చేతులెత్తండి, మాట్లాడండి. ఎందుకంటే సమయం అయిపోయింది కాబట్టి, వచ్చుడే ఒకటిన్నరకి రెండు గంటలకు వచ్చారు కాబట్టి మనము వేగంగా నడపాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆ విధంగా ప్రవర్తించాల్సి వచ్చింది. దానికి ఏమైనా మీకు అసౌకర్యానికి గురైతే మన్నించండి మిత్రులందరూ. ఇక ఇక విషయానికి వస్తే Democratic journalist federation అనేది ఒక ఆశయం, ఒక లక్ష్యం, ఒక సిద్ధాంతం కోసం ఏర్పడిన సంస్థ. ఈ సంస్థ ప్రారంభించే ముందు ఒక మూడు వందల మంది మిత్రులు మాత్రమే ఆ రోజు నాతో చేయి చేయగలిపారు. అలాంటి వారిలో చాలామంది ఉన్నారు. ఇప్పుడు వేదిక మీద ఉన్నారు, వేదిక ముందు ఉన్నారు. ఎప్పుడు సైనికులాగా ఉండేవాళ్ళు, ఎప్పుడు నా వెనక ఉంటారు, వెనక ముందుంటారు, వేదిక మీద ఉంటారు. ఈ క్రమంలో వందలాది మంది చేతులు కలిపారు. అది వంద నుంచి వేలల్లోకి మారింది. ఈరోజు రాష్ట్రంలో అత్యధిక జర్నలిస్టుల సభ్యత్వం ఉన్న ఏకైక సంఘం DJF మాత్రమే. This is my open challenge. I J A కూడా ఇంత సభ్యత్వం లేదు, దమ్ముంటే నిరూపించమని చెప్తున్నా. ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నాం. సభ్యత్వాలు, ఐడి కార్డులు నేను ముందు పెడతాను. ఐజేయుకి అంత సభ్యత్వం ఉంటే ప్రవేశపెట్టమనండి. వాళ్ళ నాయకులకి నేను ఛాలెంజ్ చేస్తున్నా. డీజేఎఫ్కి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలోనే, ఒక తెలంగాణలో మాత్రమే ఐదు వేల సభ్యత్వం పైన ఉన్నది. అలాంటి ఏకైక సంఘం DJF మాత్రమే. ఇక్కడికి రాకపోవచ్చు, చాలామంది ఇక్కడ రాకపోవచ్చు. ఎందుకంటే మనం పార్టీ రాజకీయ పార్టీ కాదు, బస్సులు పెట్టి ఇంకోటి పెట్టి వాళ్ళకి మందు విందులు పెట్టి తీసుకొచ్చే కాకుండా ఇంతమంది ఈ ఓరుగల్లగడ్డ మీద ఏకైక సంఘం, ఫస్ట్ సంఘం ఐజేకి పోటీ పెట్టిన ఏకైక సంఘం DJF మాత్రమే. మా మిత్రులని రెండు నెలల క్రితం ఇదే ప్రెస్ క్లబ్లో అవమానించారు. మా పుప్పాల శ్రీనివాస్ మా జిల్లా అధ్యక్షుడు గారిని దారుణంగా అవమానించిన సందర్భంలో వారిని గేటు గేటు వేసి పత్రికా సమావేశానికి పిలిచి గేటు వేసి తాళాలు వేసి పోలీసులు బంధించి తీసుకుపోయిన సందర్భంలో ఆ రోజు నిద్రలేని రాత్రులు గడిపాము. వాళ్ళకి ఛాలెంజ్ చూపియాల, దమ్ము ధైర్యం DJF అంటే చూపిస్తామని మూడు వందల మంది సభ్యులని ఇక్కడ హాజరుపరుస్తామని ఆ రోజు ఓపెన్ ఛాలెంజ్ చేయడం జరిగింది. ఈ రోజు నిరూపించినాం. అది DJF దమ్ము ధైర్యం. ఇక మీదట DJF జోలికి ఎవరు వచ్చినా, ఏ ఏ సంఘం వచ్చినా సంఖ్యతోనే బదిలిస్తాము, మాటతోనే కాదు. మన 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 దానితోనే, మన పనితోనే జవాబిస్తాం అన్నదానికి ఓరుగల్లు వేదిక అయింది. మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక మీదట DJF అనేది మంచిర్యాలలోనే త్వరలోనే మంచిర్యాలనే వెయ్యి మందితోని ఫిబ్రవరి ఫస్ట్ రెండో వారంలోనే వెయ్యి మందితో సభ పెడుతున్నాము. దానికి ఇప్పుడు మన వెంకట గారు ప్రకటిస్తారు తేదీలు. అదేవిధంగా గోదావరిఖనిలోనే ఫిబ్రవరి పదమూడో పన్నెండో తారీఖు రోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఘనంగా ఓపెనింగ్ చేయబోతున్నాము వందలాది మంది సమక్షంలో. ఇలా ప్రతి కార్యక్రమం ప్రతి జిల్లాలో వేగంగా చేయబోతున్నాము. ఈ క్రమంలో భాగంగానే జాతీయ కమిటీలోకి అనేక కీలక మార్పులు రాష్ట్ర కమిటీలోకి చేయబోతున్నాము. ఈ ఈ ఉద్యమంలో విశ్వనాథ్ గారు ఫస్ట్ నుంచి మనకి వెన్నుదన్నుగా ఉన్నారు. వారికి తోడుగా మారుతి గారు, బండారు మారుతి గారు వారు ముందుకు వచ్చారు. వారి ఆధ్వర్యంలో, వీరి ఆధ్వర్యంలో జాతీయ స్థాయిలో మనకి మన విమానాల్లో తిరిగే కెపాసిటీ ఉంది. మనం కూడా బండ్లు పెడతాము, మనం బస్సులు పెడతాము, మనం సభలు పెడతాము, మనం ఫైవ్ స్టార్ హోటల్ కూడా బుక్ చేయగలుగుతాము. ఆ స్థాయికి తీసుకురావడానికి అందరినీ, వ్యాపారవేత్తలు కానీ మనతో కలిసి వచ్చే వాళ్ళందరినీ సహృదయంతో ఆహ్వానిస్తాను. మీరందరూ కూడా ఈ నిర్ణయానికి మీరు నాకు మద్దతు తెలవాల్సిందిగా, ఏదున్నా DJF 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 సంక్షేమం కోసం ఎంతటి త్యాగానికైనా, DJF సంక్షేమం కోసం ఎంతటి త్యాగానికైనా, ఎంతటి శత్రువునైనా ఎంతటి శత్రువైనా మనల్ని వ్యక్తిగతంగా విభేదించేవారైనా కలుపుకొని పోవడానికి మేము ఎల్లవేళ సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా మన బింగి సుధాకర్ లాంటి వాళ్ళు చాలామంది మనం అన్న జేఏసీలకు ఏర్పడదాము, తెలంగాణలో మనందరం జేఏసీలకు ఏర్పడి మనం కొట్లాడదాము అని ముందుకు వస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలన్న సుధాకర్ అన్న. అలాంటి వారు చాలామంది ప్రతి వ్యక్తిని ప్రతి వ్యక్తిని బిందువు బిందుని కలుపుకోయే మనస్తత్వం మీ అందరికీ ఉండాలి. మీ అందరూ వ్యక్తిగత విభేదాలు పక్క పెట్టండి, మన సంఘాన్ని ముందుకు తీసుకెళ్దాం, అందరికి కలుపుకొని పోండి. మనకి పర్సనల్ అంటే వ్యక్తిగత వైరాలు వేరే ఉంటాయి, మన లైఫ్ వేరే, మన జీవితాలు వేరే. కానీ మీరు సంఘంగా, సంఘం అంటే అర్థం అదే, అందరం కలుపుకోవటమే. దానిలో వ్యక్తిగత వైరాలు పక్కన పెట్టండి, చిన్న చిన్న మనస్పర్ధలు పక్కన పెట్టి అందరు కలిసి రండి. మనం రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు అందరికీ DJF తరఫున నా కోరిక ఏంటంటే ప్రతి జర్నలిస్టులకి, వర్కింగ్ జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు ఉండాలి, ప్రతి జర్నలిస్ట్కి డబుల్ బెడ్రూమ్ ఉండాలి, ప్రతి ప్రతి వ్యక్తి ప్రతి జర్నలిస్ట్కి ఉచిత విద్య ఉండాలి, ప్రతి జర్నలిస్ట్కి ఉచిత వైద్యం అందాలి. అది మీడియాలకి యూనియన్లకి అతీతంగా ఇవ్వాలి. అది ఏ పత్రిక అయినా మంచిది, ఏ మీడియా అయినా మంచిది, ఏ యూనియన్ అయినా మంచిది, అందరికీ ప్రభుత్వం గుర్తించి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అక్రిడేషన్ అనేది ఒక చిత్తు కాగితము, ఒక చెత్త కాగితము. దాని గురించి మనం నలభై వేలు యాభై వేలు కొనుక్కుంటున్నారు, అది చెత్త కాగితము. దాని గురించి నేను చాలాసార్లు కథనాలు రాసినాం. దాని గురించి మీరు దయచేసి అక్రిడేషన్కి సంబంధం లేకుండా ప్రభుత్వమే చెప్పింది, మిత్రులారా గుర్తుంచుకోండి, అక్రిడేషన్కి జర్నలిస్ట్కి సంబంధం లేదు, ప్రభుత్వమే చెప్పింది. మీరు ఈ విషయాన్ని మర్చిపోతున్నారు. ప్రభుత్వమే అక్రిడేషన్కి జర్నలిజానికి సంబంధం లేదు. జర్నలిస్టులు, జర్నలిజం అనేది ఒక నాలుగో స్తంభం ప్రజాస్వామ్యానికి. అక్రిడేషన్ అనేది వారికి కేవలం బస్సులో ప్రయాణించడానికి, వారి వార్తల సేకరణలో ఉపయోగపడుతున్న ఇచ్చిన రాయితీ కార్డు మాత్రమే, దానికి ప్రామాణికం కాదు. మన మన శైలి, మన మనది ప్రజా సమస్యల మీద పోరాడే తత్వమే మనకి పట్టా, మన జర్నలిజాన్ని గుర్తించే పట్టా. ఈ విషయాన్ని మీరంతా గుర్తించుకొని డీజేఎఫ్కి అండగా ఉండండి. మీకు DJF మీకు అన్ని వేళలా అండగా ఉంటుంది. పోలీసుల నుంచి కానీ, ప్రభుత్వం నుంచి కానీ, అక్రమ కేసుల నుంచి కానీ, మీకు వచ్చే సంక్షేమ పథకాల గురించి కానీ నిరంతరం పోరాడుతున్న ఏకైక సంఘం DJF మాత్రమే. ఎక్కడ ఎక్కడ సభ్యత్వం ఉచితంగా ఇచ్చుకుంటూ మీకు ఇన్సూరెన్స్ సౌకర్యాలు కల్పించాలని, మీ సంక్షేమం కోసం పాటుపడాలని, మీకు పత్రికలు చేయి అంటే మీకు పత్రికలు అవకాశం లేకపోతే ఒక పత్రికలు అవకాశాలు కల్పిస్తూ మీకు శిక్షణ, విశ్వనాథ్ గారు చెప్పినట్టు ఈ ఏ యూనియన్కి లేదు శిక్షణ సంస్థ, మన DJF మాత్రమే ఉంది. ఈ రోజుకి ఈ రోజు కూడా ఆన్లైన్లో రోజు శిక్షణ తరగతులు రోజు నిర్వహిస్తూనే ఉన్నాం. మీకు మిమ్మల్ని వృత్తిలో మెలకువలు నేర్పడానికి ప్రతిరోజు ప్రతిరోజు కష్టపడుతూనే ఉన్నాం. అది ఎందుకంటే మీరంతా వృత్తిలో నైపుణ్యం సాధించి ఎవరైతే అగ్రశ్రేణి పత్రికలు, అగ్రశ్రేణి మీడియా చెప్పుకుంటూ విర్రవీగుతూ మిమ్మల్ని అవహేళనకి అవహేళనకి గురి చేస్తున్నారో అలాంటి వారికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందనే మేము మిమ్మల్ని మంచి శిక్షకు శిక్షణ ఇచ్చుకుంటూ మీరు కూడా జర్నలిస్టులే, మేము కూడా రాయగలుగుతాం, మేము కూడా బ్రహ్మాండంగా రాయగలుగుతాం అని చెప్పడానికి మాత్రం మీకు అనేక మెలకువలు నేర్పుకుంటూ మేము వెళ్తున్నాము. ఈ విషయాన్ని మీరు అంతా సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మీకు రక్షణ ఏ ఏ ఎక్కడ చిన్న కేసు అయినా, ఇక్కడ చాలామంది ఉన్నారు చాలామంది ఉన్నారు పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్లను, ఇంకోటనో ఇంకో కేసు అనో పర్సనల్ కేసులో ప్రతి వ్యక్తి ప్రతి ఎస్ఐతోని ఒక మాట్లాడుతున్న DJF నాయకులు మాత్రమే ప్రతి ఎస్ఐతోని ప్రతి సిఐతోని ప్రతి వ్యక్తితోని మాట్లాడించుకుంటూ మనం మన వాళ్ళని కాపాడుకునే మనము ఆ కార్యక్రమాన్ని ఎప్పుడూ చేస్తున్నాం, నిరంతరంగా చేస్తున్నాం. అర్ధరాత్రి పోలీసులు పట్టుకున్నా లేకపోతే అర్ధరాత్రి ఏదైనా అయినా యాక్సిడెంట్ అయినా ఏదైనా స్పందించే ఏకైక సంఘం DJF మాత్రమే. మిగతా సంఘాలు ఏవి మీరు గమనించండి, ఏ సంఘము కార్యకర్తను పట్టించుకున్న దాఖలా లేవు. సభ్యత్వము సభ్యత్వం కూడా ఇన్ని రోజులు వాళ్ళు నిర్లక్ష్యంగా వహించి మీరు జర్నలిస్టులే కాదు. ఇప్పటికీ నేను ఒకటే అడుగుతున్నాను, మీరంతా జర్నలిస్టేనా? మీరంతా జర్నలిస్టేనా? జర్నలిస్టే కదా. వాళ్ళు ఏమంటున్నారు వాళ్ళు ఏమంటున్నారు మీరు జర్నలిస్ట్ కాదంటున్నారు, మీకు ఇళ్ల స్థలాలు ఇవ్వద్దు అంటున్నారు, మీకు ఇల్లు ఇవ్వద్దు, మీరు అసలు జర్నలిస్టే కాదు, వాళ్ళు చిల్లరగాళ్ళు, వాళ్ళని గుర్తించొద్దని ప్రతి అధికారికి ప్రతి నాయకుడికి చెప్తున్న దుర్మార్గమైన సంఘం ఆ సంఘం. అట్లాంటి సంఘాన్ని ఎదుర్కొనే దమ్ము ధైర్యం ఉన్న ఏకైక సంఘం డీజే మాత్రమే. ఈరోజు ఓరుగల్ల గడ్డ మీద ఈ ఓరుగల్ల గడ్డ మీద ఐజేయు చరిత్రలో మూడు వందల మంది వచ్చిన వాళ్ళని ఒక ఒక రోజు చూపించమనండి, మనం నిరూపించిన DJF ఆధ్వర్యంలో. అది అది వాళ్ళకి రాత్రి నుంచి నిద్రపోవట్లేదు, ఎంతోమంది బెదిరించారు, చాలామంది సభ్యులను రాకుండా చేశారు. ఈరోజు కట్టడి చేయగలిగారు, మీకు ఇళ్ళ స్థలాలు రావని. నేను అంతెందుకు, సీనియర్ జర్నలిస్ట్ అనే వాళ్ళు మనకి ఈ హాల్ ఇప్పించింది కూడా ఐజేయు సభ్యులే, ఈ హాల్ ఇచ్చింది ఐజేయు సభ్యులే. కానీ వాళ్ళు రాలేకపోతున్నారు, ఎందుకంటే వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఉన్నాయి, బెదిరించారు, మీరు పోతే అక్కడికి పోతే మీ ఇళ్ల స్థలాలు రావు, మీకు అది రావు ఇది రావు. అయినా కానీ మూడు వందల మందిని ఆపగలిగినారా వీళ్ళు? ఆపలేకపోయారు. కాబట్టి DJF అనేది ఏకైక సంఘం మాత్రమే, తెలంగాణ కదా ఆంధ్రాలో కానీ ఉన్న ఏకైక సంఘం, అత్యధిక సభ్యత్వాలున్న ఏకైక సంఘం DJF మాత్రమే. ఇలాంటి సంఘాన్ని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉన్నది. ఒక వ్యక్తి ఒక శక్తి, ఒక వ్యక్తి ఏది చేయలేరు, ఒక శక్తిగా మారి మీ అందరికీ శక్తి ఇవ్వాలని ఎన్ని రోజులు ప్రయత్నం చేసినా మీరంతా కదిలి రావాలి.
ఆ ఆ క్రమంలో భాగంగానే డీజేఎఫ్ని దానికి అన్ని హంగులు, ఆర్థిక హంగులు, అన్ని రకాల సకల హంగుల్ని సమకూర్చుకోవడానికి DJF ప్రక్షాళన మొదలుపెట్టింది. ఈ క్రమంలో రాష్ట్ర రాష్ట్ర కమిటీలో కూడా మార్పులు చేర్పులు త్వరలో ఉండబోతున్నాయి. అదేవిధంగా DJF జాతీయ కమిటీలో కూడా మనకు అన్ని విధాల దూసుకుపోయే మెరికల్ లాంటి మెరికల్ లాంటి ఆదర్శ భావాలు గల వ్యక్తులని మనం ఆహ్వానిస్తున్నాం DJF జాతీయ కమిటీలోకి. ఇక మీదట పనిచేసే సత్తా మాకు ఉందని, మీ నాయకత్వం వహిస్తామని మీరు ఎవరైనా ముందుకు వస్తే ఖచ్చితంగా అలాంటి వారిని DJF ప్రోత్సహిస్తుంది ఎప్పటికైనా. డీజేఎఫ్లో ఉన్నది ఒకటే ఒకటే వర్గం, ఏకైక వర్గం, అది జర్నలిస్ట్ వర్గమే. డీజేఎఫ్లో రెండు వర్గాలకు తావులేదు. DJF అనేది ఒకటే వర్గం. ఎవరైనా అపోహలు పడ్డా ఏదన్నా అనుకున్నా కానీ అది మీ భ్రమ మాత్రమే. DJF నాయకత్వం ఎప్పుడు కలిసికట్టుగానే ఉంటుంది. చిన్న చిన్న విభేదాలు ఉంటాయి, అవి పరిష్కరించుకున్నాం. మా వ్యక్తిగత పరిష్కారాలు కాదు, మా వ్యక్తిగత విభేదాలు కాదు, మీ అందరి కోసమే. మీ అందరి మీ అందరి విషయాలలో విభేదాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా పరిష్కరించుకుంటాం. అందరం ఐకమత్యంగా ఎదుర్కొందాం. భవిష్యత్తులో డీజేఎఫ్ని మరింత ముందుకి తీసుకెళ్దాం. ఈ ఈ క్రమంలో ఉధృతంగా పోరాటం ఉధృతంగా చేయాల్సిన అవసరం ఉంది. అన్ని అన్ని ప్రాంతాల్లో ప్రెస్ క్లబ్లు ఏర్పాటు చేయడంతో పాటు నిరాహార దీక్షలు, పాదయాత్రలు, ఇక అనేక కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. పోరాడితేనే మనకి మన హక్కులు సాధించుకోగలుగుతాము. మీరంతా జిల్లా నాయకత్వాలకి, రాష్ట్ర నాయకత్వానికి సంపూర్ణ మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు పోట్లాడేది వాళ్ళకి ఇళ్ల స్థలాల కోసం కాదు, రాష్ట్ర నాయకత్వమైనా, జాతీయ నాయకత్వమైనా, జిల్లా నాయకత్వమైనా మీ అందరికీ ఇళ్ల స్థలాలు రావాలని, మీ అందరికీ అన్ని హక్కులు ఉండాలని చేసే పోరాటాలు మీరు చేసేది ఒకటే రోజు, ఒక్కరోజు త్యాగం చేయండి. ఒక్కరోజు ఒక్కరోజు మీ పనులు పెట్టుకొని ఆ కార్యక్రమానికి మద్దతు తెలపండి. డీజేఎఫ్లో ఒక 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 వ్యవస్థ ఏర్పడింది. ప్రజాస్వామ్య పద్ధతంగా ఓటింగ్ విధానం పద్ధతిలో నాయకులను ఎన్నుకోవడం జరుగుతుంది. అది ఉన్న ఏకైక సంఘం DJF మాత్రమే. ఓటింగ్ విధానం ద్వారా రాష్ట్ర, జాతీయ అన్ని అన్ని నాయకత్వాలను ఎన్నుకున్న ఏకైక సంఘం DJF మాత్రమే. ఈ క్రమంలో ఎన్నుకున్న నాయకులకి మీరంతా మద్దతు ఇవ్వండి, వారందరికీ వారి ఆధ్వర్యంలో నడవండి, పోరుబాట పట్టండి. ఇళ్ల స్థలాలు ఖచ్చితంగా సాధించి తీరుతాం మనం. అదేవిధంగా ఇతరత్ర ప్రైవేటు పాఠశాలలో, కార్పొరేట్ పాఠశాలలో ఉచిత విద్య, వైద్యం అన్నీ సాధించుకోవాల్సిన బాధ్యత జి జిల్లా రాష్ట్ర నాయకుల మీద ఉంటుంది. పోరాడాల్సిన దానికి మీరంతా మద్దతు ఇవ్వాలి. ఈ క్రమంలో వారు DJF తెలంగాణ శాఖ మంచిర్యాల సభని గోదావరిఖని ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవ తేదీలు ప్రకటిస్తారు. ఇప్పుడు వారందరికీ మీరు మద్దతు ఇవ్వండి. మీకు ఎల్లవేళగా మేము ఉంటాము. ఐడి కార్డ్స్ రాని వారికి కానీ ఏదైనా ప్రతి సభ్యత్వం, ప్రతి సభ్యుడికి ఎలాంటి రికమెండేషన్ లేకుండా ఉచితంగా DJF కార్డు మీకు అందుతుంది. ఎలాంటి వారు ఆందోళన చెందాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరి బాధ్యత నాది. ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ చాలా మాట్లాడాల్సిన అవసరం లేదు, కానీ మనకి భోజనం టైం అయింది, కాలాతీతమైంది. మరి అదేవిధంగా మీరు దూర ప్రాంతాలకి వెళ్ళాల్సి ఉంది కాబట్టి సకాలంలో మీరు వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇంతటితో ఈ సభని ముగిస్తున్నాము. ఇప్పుడు DJF జాతీయ రాష్ట్ర అధ్యక్షులు మోటపలుకుల వెంకట గారు మంచిర్యాల సభను, గోదావరిఖని ప్రెస్ క్లబ్ని వారు తేదీలో ప్రకటిస్తారు.
అందరికీ నమస్కారం. వేదిక అలంకరించిన పెద్దలకి, జర్నలిస్టు సోదర సోదరీమణులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మనం ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల కాలంలో కేవలం ఉద్యమ బాటలో పోరాటాలు చేస్తున్న ఏకైక జర్నలిస్ట్ సంఘంగా డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ నిలిచింది. అలాగే ఇన్ని వేల మందితో ఇంత అతి తక్కువ కాలంలో ఇన్ని వేల మందిని సేకరించి జర్నలిస్టులను ఏకతాటి మీద తీసుకొచ్చిన సంస్థ కూడా డీజేఎఫ్ఏ. మనం డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ సంస్థ స్థాపించిన కాడి నుంచి కూడా జర్నలిస్టుల హక్కుల కోసం నిర్విరామంగా పోరాటం చేస్తున్నాం. ఇందాక చాలామంది చెప్పారు, గతంలో కూడా మనం చెప్పాము, ఫస్ట్ మనం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఫస్ట్ మనం అనుకున్నది కూడా కృష్ణారెడ్డి గారు ఫస్ట్ మనకి ఏదైతే మనం జర్నలిస్టుల హక్కుల కోసం కాదు, జర్నలిస్టులకి ముందు విలువ పెంచే కార్యక్రమం చేయాలనే జర్నలిస్ట్ శిక్షణ తరగతి స్టార్ట్ చేశారు. చాలామందికి జర్నలిస్టులకి శిక్షణా తరగతి నిర్వహించిన ఏకైక సంస్థ డీజేఎఫ్ఏ. ఇంతవరకు ఎక్కడ ఏ సంస్థ ఫ్రీగా చెప్పలే. ఆయన తన టైం అంతా కేటాయించుకొని తన ఇంటి పరిసరాలు వదిలేసుకొని కూడా శిక్షణ తరగతి నిర్వహించారు. ఇప్పటికీ కూడా ఆన్లైన్ క్లాసెస్ చెప్తున్నారు, కానీ దాన్ని ఎవరు ఉపయోగించుకోవట్లేదు. ఇందాక అడిగారు ఎవరో శిక్షణా తరగతులు పెడితే బాగుంటుందని. నిజంగానే శిక్షణ తరగతులు పెట్టాం, ఉపయోగించుకోవటంలో ఉపయోగించుకోవాలి. అలాగే మనం రెండోది ఏంటంటే, ఎప్పుడు జరిగినా ఎవరి మీద దాడులు జరిగినా కానీ ఖండించుకుంటూ వాటి మీద నిలబడి పోరాటం చేస్తున్న వ్యక్తులు కూడా మనమే. అసోసియేషన్ అసోసియేషన్ అంటే ఆ ఒక్క వ్యక్తి మీద భారం వేస్తున్నారు. అలా ఉండకూడదనే మనము ప్రొడక్షన్ ఫోర్స్ కూడా స్టార్ట్ చేసాం. Journalist protection force, D J F protection force start చేసాం. ఆ సింగరయ్య గారు కూడా దాని కార్యదర్శి, ఇందాక సింగరయ్య గారు మాట్లాడారు. మొన్న దాడులు జరుగుతున్నప్పుడు మరి ప్రొడక్షన్ ఫోర్స్ వెళ్ళి అక్కడ నిలబడి వాళ్ళు ఎక్కువ మంది జనాలు సేకరించి చేయాల్సింది. మరి ఆ కార్యక్రమాలు కూడా చాలామంది ఉత్సాహవంతులు వాళ్ళు మా మీద రాలేదులే, పక్కన ఎక్కడో జిల్లా కదా అని చెప్పేసి ఎవరికి వాళ్ళు పక్క తప్పుకుంటున్నారు. అది పద్ధతి కాదు. జేపీఎఫ్లో ఉంది జర్నలిస్ట్ ప్రొటెక్షన్ ఫోర్స్లో ఎక్కువ మంది యువకులు ఉత్సాహవంతులమైన వాళ్ళు దాంట్లో స్టా పాల్గొనండి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు అండగా నిలబడండి. ప్రతిదానికి కృష్ణారెడ్డి గారే రావాలి, ప్రతిదే చేయాలనేది కాదు, కరెక్ట్ కాదు. అందరూ సమిష్టిగా కృషి చేద్దాం. కానీ చాలా వరకు మాత్రం మన మీద DJF అంటే మాత్రం భయపడే స్థాయికి మాత్రం తీసుకొచ్చు, ఇది వాస్తవం.
చిన్న మధ్యతరగతి పెద్ద పత్రికలు అని చెప్పి వాళ్ళేదో డామినేట్ చేశారని వాళ్ళేదో చేశారని చాలా కాలం అనుకున్నాం, అయిపోయింది అది గతం. గత ప్రభుత్వం మన నిర్లక్ష్యం చేసి ఏ రకమైన పది సంవత్సరాల్లో ఏ రకంగా కూడా మనకు గుర్తింపు లేకుండా మనం ఎంత పోరాటం చేసినా మనకి ఏ రకమైన విలువ ఇవ్వలేదు. దాని సత్తా ఎప్పుడు చూపించాలో అప్పుడు చూపించినాము, మన గురించి వాళ్ళకి తెలిసింది. చిన్న పత్రికలు చిన్న మీడియా అనుకునేది ఏ స్థాయికి తీసుకొచ్చిందో ప్రభుత్వాలు మార్చే శక్తి మనకు ఉందని చెప్పేసి DJF నిరూపించింది. ఈరోజు వాళ్ళు గుర్తించి మనల్ని పిలిచి మాట్లాడుతున్నారు. మన సత్తా మనం చూపించే మన రాసే రాతల్లో ఉండాలి, కానీ మనం వెళ్ళి అడుక్కొని దేహి అని అడుక్కుంటే వచ్చేది కాదని మాత్రం జర్నలిస్ట్ గుర్తించాలి. ఇది ఇది మనకొక్కరికే ఉంది, అది సాధ్యపడింది. ఈరోజు ప్రభుత్వం మారినా మళ్ళీ గత పాలకులు కూడా మనల్ని పిలిచి మనల్ని గుర్తించి ఈసారి అవకాశం ఇస్తా ఉంటున్నారు. ఏ రకంగా ఉందంటే వాళ్ళ రాజకీయ నాయకులు మనకు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా సేమ్ వన్ ఇయర్ కాబట్టి ఇలాగే తాత్సారం చేస్తూ ఉంది. ఎలా ఉందో మనం సూపర్ బజార్కి పోతాం, మనం ఏదో కొనడానికి పోతాం, ఆడికి వెళ్ళంగానే ఆఫర్లు కనపడుతుంటాయి, అరే ఇది ఫ్రీ అంటారు, లేదా లక్కీ డ్రా అంటారు, లక్కీ డిప్ అంటారు, అరే ఇది బాగుందని కొనుక్కుంటాం, అది మనకి యూజ్ లేదు కానీ దాని వైపు మనం వెళ్తాం. అలాగే ఇప్పుడు కూడా మనము అక్రిడేషన్ అని వాళ్ళు ఏదో ఇస్తారని వాళ్ళు ఏదో చేస్తారని వాటి మీద మోస్తూ మనం చేయాల్సిన కర్తవ్యాన్ని మర్చిపోతున్నాం. మన బాధ్యత ఏంటి? మనం మంచి పత్రికలు రాయాలి, మన ఆర్టికల్స్ రాయాలి, నిజాలు రాయాలి. వాడు ప్రెస్ మీట్ పిలవలేదు, రాయకండి, ఏమవుతుంది? వాడు ప్రెస్ మీట్ పిలవలేదు మనకేం నష్టం? మీకు తెలిసింది రాయండి. వాళ్ళు పిలిస్తే వాళ్ళు చెప్పింది రాయాలి, వాళ్ళు పిలవకపోతే మనకి తెలిసింది నిజాలు రాయగలుగుతాం. ఆ సత్తా చూసుకోవాలి మనం. ఇంకెప్పుడు మనం డెవలప్ అవుతాం? ఎంతకాలము వాళ్ళు ఇవ్వలేదు, వీళ్ళు ఇవ్వలేదు, వాళ్ళు ప్రెస్ మీట్ పిలవలేదు, వాళ్ళు మమ్మల్ని గుర్తించట్లేదు కాదు, వాళ్ళు గుర్తించేలాగా మన కథనాలు ఉండాలి. ఆ స్థాయికి DJF రావాలనే మొదటి నుంచి కూడా కృష్ణారెడ్డి గారు కానీ మేము కానీ ఎంతో పోరాడుతున్నాము. మీకు కృష్ణారెడ్డి తెస్తున్నాము, దాన్ని యూజ్ చేసుకోండి. ఇది గతంలో జరిగింది. ఇప్పుడు కూడా ఏంటంటే మనం జాతీయ స్థాయిలో ఇప్పుడు వరకు చాలా రాష్ట్రాల్లో రాష్ట్ర కమిటీలు వేసాం, కానీ అక్కడ క్రియాశీలకంగా వర్క్ చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే తెలంగాణ రాష్ట్ర నిర్మాణము, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అసోసియేషన్ నిర్మాణం కోసమే దాదాపుగా సమయం అంతా ఎక్కువ కేటాయించడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో కూడా దగ్గరగా వెయ్యి మంది పైచీలకు ఏర్పాటయ్యారు. ఈసారి జాతీయ మహాసభ విజయవాడలో ఆంధ్రాలో చేద్దాం. మీరందరూ కూడా పాల్గొని దాన్ని విజయవంతం చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ సార్ ఐదవ జాతీయ మహాసభ విజయవాడలో జరుగుతుంది. అది సక్సెస్ఫుల్ జరిగింది. ఈసారి మిగిలిన రాష్ట్రాల నుంచి కూడా కమిటీలు ఏర్పాటు చేస్తున్నాము. ఇప్పటికే ఆల్రెడీ ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి, కర్ణాటక కానీ తమిళనాడు కానీ మహారాష్ట్ర కానీ ఇలా కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి. వాళ్ళన్నీ కూడా ప్రకటించడం జరుగుతుంది. వాళ్ళ రాష్ట్ర ప్రతినిధులు కూడా ఈసారి జాతీయ మహాసభకు వస్తారు. అందరూ కూడా చురుగ్గా పాల్గొని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే మన అసోసియేషన్ కార్యక్రమాలు కానీ మన జర్నలిస్ట్ సంఘం యొక్క ఉద్దేశం మంచి ఉద్దేశంతో చెప్పి స్థాపించిన ఈ అసోసియేషన్ నచ్చి కానీ చాలామంది పెద్దలు మన దానికి వస్తున్నారు. అలాగే శ్రీ మారుతి గారు కూడా ఎస్ఆర్కే బిజినెస్ మ్యాన్, అలాగే ఇవాళ వాస్తవం పత్రిక ఎండి గారు కూడా ఉన్నారు. ఆయన్ని జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉండవలసిందిగా మన సభలో ప్రకటిస్తూ వాళ్ళని ఆహ్వానిస్తున్నాం. సార్, మీలాంటి వాళ్ళు ఒక చిన్న విషయం సార్, మీరు వ్యాపార రంగంలో ఉన్నారు, మీ రంగం మీకు సక్సెస్ఫుల్గా జరిగిపోతుంది, మీకు ప్రాబ్లం లేదు. ఇవాళ జర్నలిస్టుల యొక్క సమస్యలు లేదా జర్నలిస్టుల యొక్క పరిష్కారం కోసం మా అసోసియేషన్ నచ్చి మీరు ఇక్కడ వచ్చి మేము కూడా మీతో పాటు సహకరిస్తామని అన్నందుకు మాత్రం మీకు కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే మీ గౌరవం భంగం లేకుండా మీకు జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఇస్తూ ఆ బాధ్యత సక్రమంగా నిర్వహించి ఈ అసోసియేషన్ ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతూ మీరు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you.
వేదికపై ఉన్న కృష్ణారెడ్డి అన్నగారు మరియు మా DJF రాష్ట్ర దేశ గురువర్యులు, అక్కయ్యలు, అన్నలు, తమ్ముళ్ళు మరియు వేదిక ముందు ఉన్న అక్కయ్యలకు, అన్నలకు, పెద్దలకు, తమ్ముళ్లకు పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. మన ఎలుకపై ఏనుగు భారం పెట్టినట్టు ఉంది నాకు జాతీయ సెక్రటరీ ఇవ్వడం. అది నాకు ఎంతో భారంగా అనిపిస్తుంది. ఆ భారాన్ని మోయాలంటే మీ అందరిని చూస్తుంటే నాకు ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ఎందుకు అని అంటే ఇంతమంది సపోర్ట్ ఉండగా ఒక్క ఏనుగును కాదు వంద ఏనుగులనైనా నేను మొయ్యగలను అనే అనే దమ్ము సత్తా నాకు కలిగిస్తుంది మీ అందరి ఆశీర్వాదం. ఒక్కసారి అందరు కూడా చేతులు ఉన్న వాళ్ళు అందరూ జై DJF, జై DJF. సరే, చాలా సంతోషం. ఎప్పుడు కానీ ఎవరైనా కూడా గవర్నమెంట్కు పబ్లిక్కు వారధులే పత్రికా విలేకరులు. దేశంలో జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను, గంజాయి, డ్రగ్స్ లాంటి మాదక ద్రవ్యాలను ముందు పెట్టి మనం ముందు చూయించి అవి నిర్మూల్యం అయ్యేంత వరకు కూడా మనము పోరాడి, ఆ పోరాడే ప్రతిమలో మనకు ఖచ్చితంగా గవర్నమెంట్ తోడు నీడగా ఉంటుంది. ఆ తోడు నీడగా ఉంటూ మనం మన భావి భారత పౌరులను, మన పిల్లలను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు చదువుకోవడానికి చదువుకోవడానికి వెళ్తూ ఉంటే మార్గ మధ్యలో దుస్ దుస్నేహితులతో ఇటువంటి దురలవాట్లు ఉన్న స్నేహితులు కలిస్తే వాడు చెడు మార్గంలో నడిచే అవకాశం ఉంటుంది. కాబట్టి పత్రికా విలేకరులకు ఖచ్చితమైన హక్కు ఉంది. భావి భారత పౌరులను మంచి మార్గంలో పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీ పెన్నును ఆ విధంగా అడుగులు పెట్టియండి. మీ పెన్నులో ఇంకుగా ఖచ్చితంగా జాతీయ సెక్రటరీగా మీ పెన్నులో ప్రతి పెన్నులో ఇంకుగా నేను మీ గడప గడపకు కుక్కలా కావాలి ఉంటా అని రాజకీయ మాటలు కాదండి, నేను నిరూపించి చూపిస్తా. నిరూపించిన తర్వాతనే నాకు రెండో అవకాశం ఇచ్చారు my brothers. ఖచ్చితంగా మీకు ఏదైతే మీకు ఏదైతే రావాల్సిన హక్కులు ఉన్నాయో గవర్నమెంట్ నుంచి వెళ్ళి కానీ ఇతరత్ర ఏదైతే సంఘాల నుంచి వెళ్ళి మీకు అవమానాలు అయితే ఏవైతే జరుగుతూ ఉన్నాయో రాబోయే తరంలో ఒక DJF ఒకటే ఉంటుందని ఖచ్చితంగా ఈ స్టేజీ వరంగల్ స్టేజీ నుంచి వెళ్ళి, వరంగల్ అంటే ఉట్టిది కాదండి, ఉద్యమాల గడ్డ. ఆ ఉద్యమాల గడ్డ నుంచి వెళ్ళి స్టేజ్ మీద నుండి చెప్తున్నాను. ఆ చెప్పే క్రమంలో మీ అందరి సపోర్టు జాతీయ లెవెల్లో ఉండాలి. ఉండాలంటే ఒక్క ఏ ఒక్క చీమ ఏమీ చేయలేదు, చలిచీమలన్నీ కలిస్తే ఒక కోడె త్రాసును కూడా కాటేయగలదు అనేది నిరూపించడానికి ఈ DJF ఫౌండే ఫౌండేషన్ నిర్మించిన కృష్ణారెడ్డి ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాము. ఖచ్చితంగా నేను ప్రతి రాష్ట్ర రాష్ట్రం తిరిగి ఏదైతే మీ విలేకరుల హక్కులు ఉన్నాయో అవన్నీ ప్రతి సీఎం, ఏ రాష్ట్ర సీఎం ఆ రాష్ట్ర సీఎంకు విన్నవించుకుంటూ మీ అందరికీ ఏదైతే ఒక తండ్రి ఇంటి నుండి బయటికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఇంటికి తిరిగి వస్తాడో లేడో అనే వేచి చూసే పిల్లలు, ఆ పిల్లలకు అడుగునై మడుగులుగా ఉంటాము. ఖచ్చితంగా DJF రాష్ట్ర రాష్ట్ర జాతీయ మీ ఏమంటాం మనం, ఖచ్చితంగా మీ అడుగులో అడుగులు మేము ఉంటామండి. మీరు చేయాల్సిందల్లా మేము ఏమి చెప్తే ఆ విధంగా మీరు అడుగులేయండి. ఒక పెన్ను ఒక ఖచ్చితమైన నిర్దేశిత మార్గంలో మీరు ఎవడైతే ఏనుగు గజస్తంభాన్ని కొట్టే విధంగా ఎవడైనా ఎవరైనా మంచిదే, ఒక సీఎం అయినా మంచిదే, ఒక పిఎం అయినా మంచిదే, తప్పు జరుగుతూ ఉంటే నిర్భయంగా ఎదిరించండి. ఆ ఎదిరించే హక్కు ఒక ఒక విలేకరికి మాత్రమే ఉంటుంది. ఆ ఉంటే ఖచ్చితంగా మేము మీ అడుగులో అడుగులమై అండగా ఉంటామని తెలియచేసుకుంటున్నాము. రాష్ట్ర రాష్ట్రం తిరుగుతాము, ఖచ్చితంగా DJF డెవలప్మెంట్ చేస్తాము. ఏదైతే ఇప్పుడు ఇదే వేదికగా నేను చెప్తున్నాను, ఈ స్టేట్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులకు ఈ ఫస్ట్ లోపు ఈ సీఎం రాష్ట్ర సీఎంను అపాయింట్మెంట్ తీసుకోండి. తీసుకొని ఏదైతే మన ఉన్నాయో ఆ హక్కుల కోసం లెటర్ ప్యాడ్ ఇద్దాము. దయచేసి నా వంతు సహకారంగా నేను కూడా తీసుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ వీక్ ఈ ఈ వారం పది రోజుల్లోపే సీఎం అపాయింట్మెంట్ తీసుకొని ఏవైతే ఖచ్చితమైన మనకు రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి అడుగుతాము. అడిగి ఇవ్వని పక్షంలో ఉద్యమాలకు ముందుకు పోదామని తెలియజేసుకుంటున్నాను. Thank you my friends, thanks a lot.
Media సంస్థ గుర్తింపు కార్డు ఉన్న ప్రతి జర్నలిస్టును గుర్తించాలి అనేది ఒకటి. అక్రిడేషన్తో సంబంధం లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించాలి ప్రభుత్వం నుంచి వచ్చేటి. దాంట్లో ఏమంటే అర్హులైన ప్రతి జర్నలిస్టుకు రెండు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలి. ప్రతి జర్నలిస్టుకు జీవిత బీమా సౌకర్యం కల్పించాలి. అర్హులైన ప్రతి జర్నలిస్టుకు రేషన్ కార్డు సౌకర్యం కల్పించాలి.
ఆరోగ్యశ్రీతో జర్నలిస్ట్ కుటుంబానికి ఉచిత వైద్య సౌకర్యం కల్పించాలి. జర్నలిస్ట్ పిల్లలకు ప్రైవేటు విద్యా సంస్థల్లో ఉచిత విద్యా సౌకర్యం కల్పించాలి. దీంతోపాటు జర్నలిస్టుకు ఉచిత బస్ పాస్ సౌకర్యం కల్పించాలి. జర్నలిస్ట్ కార్పొరేషన్ సంస్థ ఏర్పాటు చేసి జర్నలిస్టులకు ఆర్థిక సహకారం అందించాలి. అండ్ జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులు ఏవైతే ఉన్నాయో వాటిలను ఎత్తేయాలని చెప్పేసి అదొకటి. దీంతోపాటు రక్షణ కూడా కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాలను తెలంగాణ దాని పక్షాన మనం కోరడం జరుగుతుంది.
ఈరోజు డెమోక్రాటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఉమ్మడి వరంగల్ జిల్లా సమావేశానికి వచ్చిన ముఖ్య వేదిక మీద ఉన్న ముఖ్య అతిథులు మరియు వివిధ జిల్లాల నుంచి వచ్చిన నాయకులు, సభ్యులకు నా యొక్క వందనాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన వక్తలు చాలా విషయాలు మాట్లాడారు. మల్లయ్య మహర్షి గారు కానీ, రాజిరెడ్డి గారు కానీ చాలా విషయాలు మాట్లాడారు. ముఖ్యంగా మనలో ఒక చిన్న లోపం ఏంటంటే సభ్యత్వం కార్డులు అన్నగారు చాలా ఇచ్చారు. నా సభ్యత్వం రాలేదు, నా సభ్యత్వం అంటున్నారు. కానీ చాలామంది మనం సభ్యత్వము ఇచ్చినప్పటికీ కూడా మీటింగ్లకు రావడం లేదు. మరి ఇది ఎక్కడ లోపం జరుగుతూ ఉన్నది? మరి ఇక్కడ నేను అన్నగారు చెప్పినట్టు ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఇవాళ పరిస్థితి ఎట్లా ఉన్నదంటే ఒడ్లెన్ని దున్నుతున్నాం అనేది కాదు, వడ్లెన్ని వండుతానే అనేది కావాలి. అంటే మన సభ్యత్వాలు ఎన్ని ఇస్తున్నాం అనేది కాదు, సభ్యులు ఎంతమంది వస్తున్నారు అనేది. మరి జిల్లా కమిటీలు దీని మీద ఇచ్చేసి ఇక నుంచి ఎక్కువ సంఖ్యలో మనం హాజరై సభను ఎక్కడ పెట్టినా కూడా విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.